మంచిర్యాల జిల్లా తాండూరు మండలం నర్సాపూర్ గ్రామ పంచాయతీలోని BRs పార్టీకి చెందిన నాయకులు అభివృద్ధి పనులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ కు చెందిన సీనియర్ నాయకులు మాట్లాడుతూ మా గ్రామంలో అభివృద్ధి పనులకు ముందుకు పెడుతున్న క్రమంలో BRs పార్టీ నాయకులు దుష్ప్రచారాలు చేస్తూ మా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఓర్వలేకపోతున్నారు. మా ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో మరియు తాండూరు మండలం సీనియర్ నాయకుడు రవీందర్ రెడ్డి వాళ్ళ సహకారంతో మా గ్రామంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భగవంతురావు, కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఉప సర్పంచ్ పార్వతిరావు, ఆత్రం కనకయ్య, మాణిక్యరావు, తిరుపతి సీనియర్ నాయకుడు పాల్గొన్నారు.
గ్రామాలు 14 గూడెలు ఉంటాయి. దానికి గడ్డం వినోద్ తరపు నుండి, కాంగ్రెస్ పార్టీ తరపు నుండి, అలాగే మళ్ళా రవీందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మాకు సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. దాదాపు 1.5 కోటి, 2 కోట్ల వరకు స్టార్ట్ అయింది. కాకపోతే మాకు ప్రభుత్వం నుండి మంచి సహకారం ఉన్నది, వినోద్ గారి ద్వారా నుండి మంచి సహకారం ఉన్నది. కాబట్టి దానికి అడ్డుకోవటానికి BRS ప్రభుత్వం నాయకులు దానికి ప్రత్యేకించి అడుగు అడుగున అడ్డుకుంటూ ఫారెస్ట్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రోడ్లను ఆపి ప్రతి ఒక్క దానికి అడ్డుకుంటూ మా పనులు జరగకుండా ఆపుతున్నారు. మా ఆదివాసులు ఇలాగే ఉండాలని వాళ్ళు కోరుకున్నట్టున్నది. కాబట్టి 10 సంవత్సరాల నుండి కూడా ఏం చేయలేకపోయారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మాకు సంతోషంగా ఉన్నది. అందరూ ప్రజలు గర్వకారణంగా సంతోషంగా ఎమ్మెల్యే గారిని ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి దానికి అడ్డుకుంటూ BRS నాయకులు ప్రతి అడుగు అడుగున మాకు అడ్డుకట్టలు వేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ముందు చొరవ చూపెట్టి ముందుకు నడిపించాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము.
నర్సాపూర్ జీపీ కుర్సంగ భగవంతరావు సీనియర్ నాయకుని. అయితే మన ప్రాబ్లం అంతకుముందు BRS ప్రభుత్వం ఉండే నర్సాపూర్ గ్రామ పంచాయతీని వరకు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించలేదు, మన సర్పంచ్ కూడా పట్టించుకోలేదు, డెవలప్మెంట్ ఏం చేయలేదు.
పట్టించుకోలేదు.
కావున ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్లు కానీ, మన డ్రైనేజ్ కానీ, బ్రిడ్జ్ కానీ ఇవి శాంక్షన్ వచ్చినాయి. శాంక్షన్ వచ్చిన తర్వాత వీటిని ఏంటిదంటే వర్క్ నడవకుండా అడ్డుపడుతున్నారు మన సీనియర్ నాయకులు. అంటే అవి ముందు చేద్దామంటే వాళ్ళు అడ్డుపడుతున్నారు. అయితే ఇప్పుడు మన లచ్చుగూడ కూడా 60 లక్షలతోటి వరకు త్వరలోనే పూర్తి చేసుకుంటాం. మన సీనియర్ నాయకుడు రవీందర్ రెడ్డి సారు, మన ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆ చొరవతోటి కంప్లీట్ చేస్తున్నాం. అయితే మన రాజకీయ నాయకులు ఏంటంటే అడ్డుపడుతున్నారు చేయకుండా, TRS party మన నాయకులు.
BRS party
అయితే అట్లా అడ్డుపడకుండా ముందు జాగ్రత్త ఉండాలి. మనకు ఏమైనా ఉంటే సహకరించాలి. సహకరిస్తే మేము కూడా వాళ్ళకు సహకరిస్తాం. సహకరించకుండానే ఏదేదో అడ్డుకుంటున్నారు.
అడ్డుకుంటారు.
త్వరలోనే కంప్లీట్ అవుతుంది రోడరము. అయితే ఇటు మన 150-200 ఎకరాలు ఉంటుంది. ఆ రైతులకు కూడా మంచిగా సహకరించినట్టు అవుతుంది. ఇంకోసారి ఇలాంటి అడ్డు పడద్దని.